భారతదేశంలో ఎన్నో ఆలయాలున్నాయి. కానీ కొన్ని ఆలయాలు శిల్పకళకు మాత్రమే కాదు, శాస్త్రానికి కూడా సవాల్ విసురుతున్నాయి. ఇలాంటిదే లేపాక్షి వీరభద్ర ఆలయం. ఈ ఆలయం నిర్మించబడింది 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం హయాంలో. కానీ ఇక్కడ ఒక అద్భుతం, ఒక రహస్యం ఉంది. ఇది లేపాక్షి స్థంభం. ఇది గ్రావిటీకి విరుద్ధంగా భూమిని తాకని స్థంభం. ఈ స్థంభం నేల మీద నిలబడలేదు, గాల్లో తేలుతుంది. ఇది ఎలా సాధ్యమైంది? 500 ఏళ్ల క్రితం ఇలాంటి నిర్మాణం ఎలా జరిగింది? ఒక బ్రిటిష్ ఇంజనీర్ దీన్ని పరీక్షించబోయాడు. కానీ కాస్త లేపగానే ఆలయం మరింత బలహీనపడుతుందని గ్రహించి వెంటనే ఆపేశారు. అప్పటి నుంచి దీన్ని ఎవరూ ముట్టలేదు. ఇక్కడ ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొన్ని శిల్పాల్లో కనిపించే ఆకారాలు ఎయిర్ షిప్లా ఉన్నాయి. అంటే అప్పట్లోనే మన వాళ్ళు భవిష్యత్తులో ఎయిర్ షిప్స్ రాబోతున్నాయని సంకేతాలు ఇచ్చారు. లేపాక్షి ఆలయం ఒక దేవాలయం మాత్రమే కాదు, ఇది మన పురాతన విజ్ఞానం ఎంత గొప్పదో చెప్పే జీవకావ్యం. ఇంకా ఇలాంటి మరెన్నో రహస్యాలను తెలుసుకోవడానికి మా SRMFacts ఛానల్ని ఫాలో అవ్వండి.